ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా రంగా మహాలక్ష్మి ఇద్దరు మాట్లాడుకోవడం, ఇంకా సుమతి చాటుగా నిలబడి వింటూ ఉంటుంది. ఇంకా మహాలక్ష్మి రంగతో, నాకు తెలిసి సుమతి ఒక్కళ్ళే. ఆ రోజు నువ్వు అసలు సుమతి నిజంగానే చంపావా లేదా అంటే, చంపాను మేడం, మీరు చెప్పిన విధంగానే వెంటనే నేను నా లారీతో గుద్ది ఆ సుమతిని యాక్సిడెంట్ చేసి చంపాను. అప్పుడు సుమతి తునా తునకలు అయిపోయింది తన బాడీ మొత్తం అని చెప్పి ఇంకా రంగా అంటాడు. ఇంకా ఆ మాట విని సుమతి ఒక్కసారిగా ఇంకా మహాలక్ష్మి కుట్రను గురించి తెలుసుకొని షాక్ అవుతుంది. ఇంకా ఈ మెసేజ్ మరి నువ్వు చేయలేదు, మరి ఎవరు చేసుంటారు? నేను వచ్చే టైంకి ఆ సీత పూజ చేసుకుంటుంది, ఆ సీత కూడా చేసే ఛాన్స్ లేదు, మరి ఈ మెసేజ్ ఎవరు చేసి ఉంటారు అని చెప్పి ఇంకా మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఇంకా మహాలక్ష్మి గురించి నిజం తెలుసుకొని ఇంకా సుమతి ఒక్కసారి షాక్ అవుతుంది. మరి తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Please subscribe my channel.